Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Bangalore Boy channel. చాలా డేస్ నుండి మా ఛానల్ నుండి ఎటువంటి ఫుడ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇంకా లాస్ట్ మంత్ మాఘమాసం ఉండడంతో నేను నాన్ వెజ్ కూడా తినలేదు. అందుకే ఈ మాఘమాసం అయిపోయిన తర్వాత ఈ సండే రోజు అందరికీ చాలా ఇష్టమైన మటన్ కర్రీ అండ్ పూరి చేసి వీడియోని అయితే పోస్ట్ చేశాను. దీని తయారీ విధానం అందరికీ తెలుసు. కానీ రీసెంట్గా మా ఛానల్లోని ప్రతి వీడియోస్కి మంచి వ్యూస్ వస్తున్నాయి, సపోర్ట్ కూడా బాగా ఉంది. అంతే లవ్ అండ్ సపోర్ట్తో ఈ వీడియోని కూడా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని ఎండుమిర్చి, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, కొన్ని క్యాష్యూస్ అండ్ ఆల్మండ్, ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వాటిని మిక్సర్లో వేసుకొని పౌడర్ చేసి మళ్ళీ అందులో కొంచెం అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, ఒక చిన్న ఆనియన్ వేసి కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, రాళ్ళుప్పు వేసి బాగా మిక్స్ చేసి ముందుగా ఉప్పు వేసి క్లీన్ చేసిన మటన్ని వేసుకొని ప్రతి ముక్కకి పసుపు అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసి కలిపిన తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని ప్యాన్ని క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మటన్ రెడీ అయ్యేలోపు పూరి అయితే చేసేద్దాం. మీరు ఇంతవరకు ఈ వీడియోని చూసారు అంటే నచ్చే ఉంటుంది. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేసి ఫుడ్ వీడియోస్ నచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మా ఛానల్ నుంచి వచ్చి ఏ వీడియోని మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకొని పెట్టుకోండి. వేడివేడిగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచి జ్యూసీగా మెత్తగా అయితే ఉడికింది. ఇంకెందుకు లేటు, మంచిగా పూరి మటన్ వేసుకొని ఒక పట్టు అయితే పట్టేద్దాం. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much for watching.